హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రంలో సేకరించుకున్న భగవద్గీత గురించిన ఒక శ్లోకాన్ని, దాని విశ్లేషణని మీతో పంచుకోవడానికి ఈ వీడియో మీకు సమర్పిస్తున్నానండి. ముందుగా గీ ఆ శ్లోకాన్ని పఠిస్తున్నాను. గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. ఎంత చక్కని శ్లోకం అంటే మొత్తం ఏడు వందల ఒకటి శ్లోకాలు. తదుపరి గీతా మాహాత్మ్యము నిత్యం పారాయణ చేసేవాళ్ళు ఉంటారు. వాటన్నింటినీ రోజుకు ఒక అధ్యాయం పారాయణ చేసేవాళ్ళు ఉంటారు. మనస్సులో పెట్టుకుని దాన్ని ఆచరించే వాళ్ళు ఉంటారు. ఈ శ్లోకం అటువంటి సాధకులని, అటువంటి ముముక్షుభిః ముక్తిని అభిలషిస్తూ ఆకాంక్షిస్తూ తపమాచరిస్తున్న వారికి ఎంత చక్కని మార్గదర్శకం చూపిస్తుందంటే, గీకారం త్యాగరూపం స్యాత్. గీ గివ్ ఇచ్చేయి, గీకారం త్యాగరూపం స్యాత్. గీ అన్న ధ్వని త్యాగాన్ని సూచిస్తుంది. అలాగే తకారం తత్వబోధకం. తా అంటే తత్వాన్ని గుర్తు తెస్తుంది. అసలు గీత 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 త్యాగి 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 తాగి తాగి త్యాగి త్యాగి త్యాగి. గీతని ఆచరించేవాడు త్యాగం చేయడానికి, ఎందుకంటే శరీర త్యాగానికే సిద్ధపడి ఉంటాడు. శరీరం నేను కాదు అని తెలిసి ఉంటాడు. శరీర త్యాగానికే సిద్ధపడి ఉన్నవాడు ఏ సంపదలు ఏవి తనకున్నవి ఏవైనా త్యాగం చేయడానికి, ఇతరులకి దానం చేయడానికి సంసిద్ధంగా ఉంటాడు. గీతావాక్యమిదం తత్వం, గీతావాక్యాలని నిత్యం పారాయణ చేసేవాళ్ళు జ్ఞేయం సర్వం ముముక్షుభిః, సర్వము తెలిసి ఉంటారు. మరి క్రికెట్ గురించి తెలియదే, కెమిస్ట్రీ గురించి తెలియదే, ఇలాంటి కుతర్కాలు చేసే వాళ్లకు నమస్కారం. సర్వము తెలిసి ఉండడం అంటే హృదయగతమైన సర్వ ప్రాణుల భావాలు తెలిసి ఉంటారు. అన్నింటి యొక్క ఆ కెమిస్ట్రీ యొక్క మూలతత్వము, ఫిజిక్స్ యొక్క మూలతత్వము తెలిసి ఉంటారు. అంతకుముందు తాము నేర్వని విద్యలు కూడా వాళ్ళకి తెలిసిపోతాయి. కాబట్టి గీత నిత్యము పారాయణ చేయడం, పారాయణ చేయగా చేయగా మన మెదడులో అవి నిలిచి ఉంటాయి. ఎప్పుడు అవసరమైతే జేబులో టాబ్లెట్ తీసి దగ్గు రాగానేనో లేకపోతే వాంతులు రాగానే ఎలా వేసుకుంటామో అలా జేబులో పెట్టుకునేటటువంటి భగవద్గీత నిత్య పారాయణం చేస్తే బుర్రలో మెదడులో పెట్టుకున్నటువంటి భగవద్గీత శ్లోకాలు మనకి ఎప్పుడెప్పుడు ఏది అవసరమో ఆ నిర్ణయాత్మక నిశ్చయాత్మక బుద్ధినిస్తాయి. బ్యాలెన్స్ ఆఫ్ మైండ్, స్థితప్రజ్ఞుడు, దేనికి తొణకడు బెణకడు.
అంతే తప్ప సాయిబ్బు మహిమలో గులాబ్ బాబా, పచ్చ బాబా, పసుపు బాబా ఇలాంటి బాబాల చరిత్రలు చదివితే బల్లి మాట్లాడింది, బస్సు వెనక్కి వచ్చింది తప్ప మరేమీ మిగలవండి. తత్వము తెలియాలి అంటే నిత్యము ఉపనిషత్తులో ఉపనిషత్ సారమైనటువంటి భగవద్గీతని పారాయణ చెయ్యాలి తప్పితే ఏ దేహభ్రాంతుల్ని పెంచే ఎవరెవరి జీవిత చరిత్రలు నిత్య పారాయణ గ్రంథాలు అవి పారాయణ చేస్తూ ఉంటారు. ఇతర మత గ్రంథాలు కూడా ఆత్మతత్వాన్ని చెప్పవు. ఆత్మతత్వాన్ని చెప్పే ఏకైక ధర్మం హిందూ సనాతన ధర్మమే. మిగతావన్నీ శాశ్వత నరకాన్నో శాశ్వత స్వర్గాన్నో చెబుతాయి. అంతటితో ఎండ్, the only life. కానీ గీత అలా చెప్పదు. నీ కర్మఫలాలు అనుభవిస్తూ జన్మ పరంపరలుంటాయి నీకు. స్వర్గ నరక వాసాలు కూడా అశాశ్వతం. భూమి మీద జీవితం కంటే అవి ఎక్కువ సమయం, the multiple time ఉండొచ్చు గాక. కానీ క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. పుణ్యం నశిస్తే పుణ్య స్వర్గంలోకం నుండి భూమి మీదకి వస్తాం. పాపం నశిస్తే కూడా నరకలోకాల నుండి మళ్ళీ భూమి మీదకి వస్తాం. సూక్ష్మ శరీరంతో చేసినవి సూక్ష్మ శరీరంతోనే అక్కడ ఆ స్వర్గ నరకాలకి తగిన ఆయా స్థూల దేహాలు వస్తాయి. మళ్ళీ భూమి మీదకి నీ కర్మఫలాన్ని బట్టి నీకు ఏ శరీరం తిర్యక్ జంతువులలో అన్ని భూమికి సమాంతరంగా ఉంటే మనిషి ఒక్కడే నిట నిలువుగా ఉంటాడు, క్షితిజ లంబంగా. కాబట్టి మానవ జన్మే వస్తుందో మరో ప్రాణి జన్మే వస్తుందో. కాబట్టి కర్మలు చేసేటప్పుడు నిష్కామంగా చేయాలి. ఫలితాన్ని త్యాగం చేయడమే గీత చెప్పేది. కాబట్టి గీకారం త్యాగరూపం స్యాత్, తకారం తత్వబోధకం, గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. అన్నీ తెలిసిన వారై ఉంటారు. కాబట్టి అంతకంటే ఇక చాయిస్ ఏంటండి? జ్ఞానం కంటే సంపద ఏది లేదు. సంపద ఉన్నా అది తెలియని మూర్ఖుడు లేదా పిచ్చివాడు అయి ఉంటే అంత సంపద ఉన్నా ఏం లాభం? కాబట్టి జ్ఞానమే అసలైన సంపద, వెంట వచ్చే సంపద. కాబట్టి ప్రియపుత్రీ పుత్రులారా, గీతని పారాయణ చేయండి, ఆచరించండి, అనుసరించండి. అది మనల్ని మన కోటి కోట్లాది జన్మల గమ్యస్థానానికి తీసుకువెళ్తుంది. అనుభవంతో చెప్తున్నానండి, అతిశయంతో చెప్పట్లేదు. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, మనసుకి హాయి గొలిపితే, మీ అయోమయానికి పరిష్కరించే దారి చూపితే, please support my channel and spread my videos. Thank you for watching.